ఇప్పుడు మహిళా కండక్టర్లకు ఉన్న కష్టాలు నా నేను మాటలు చెప్పడం కంటే పాటలే బాగా లైక్ చేస్తారు కాబట్టి నేను పాట రూపంలోనే చెప్తాను మేడం.
అవును. అవును. ఆ! Okay madam.
మహిళా కండక్టర్లకు వందనం, ఓర్పు నేర్పున్న మగువలకు మరి మరి వందనం, మహిళా కండక్టర్లకు వందనం, ఓర్పు నేర్పున్న మగువలకు మరి మరి వందనం, మహిళా కండక్టర్లకు వందనం. మగవాళ్ల కంటే మేము తక్కువేమి కాదంటూ ఆర్టీసీ సంస్థ పైన పట్టుదల మాకంటూ, మగవాళ్ల కంటే మేము తక్కువేమి కాదంటూ ఆర్టీసీ సంస్థ పైన పట్టుదల మాకంటూ, అందరినీ అరిచి పిలిచి బస్సులు ఎక్కించుకుంటూ, అందరినీ అరిచి పిలిచి బస్సులు ఎక్కించుకుంటూ, బస్సు చక్రమే ప్రగతికి చిహ్నమన్న మాటెరిగిన మహిళ, అరెరెరే మహిళా కండక్టర్లకు వందనం, ఓర్పు నేర్పున్న మగువలకు మరి మరి వందనం, మహిళా కండక్టర్లకు వందనం. కడుపుతో ఉన్నా కూడా కష్టమని అనుకోరు, పాలిచ్చే తల్లులైన విధులకు వెనుకాడరు, కడుపుతో ఉన్నా కూడా కష్టమని అనుకోరు, పాలిచ్చే తల్లులైన విధులకు వెనుకాడరు. ఎండైన వానైనా చలికి వణికి పోతున్నా, ఎండైన వానైనా చలికి వణికి పోతున్నా, రాత్రనక పగలనక రైటో రైట్ అంటూ వెళ్ళే మహిళ, అరెరే మహిళా కండక్టర్లకు వందనం, ఓర్పు నేర్పున్న మగువలకు మరి మరి వందనం, మహిళా కండక్టర్లకు వందనం. ఆడోళ్లకు కష్టమైన ఆ మూడు రోజుల్లో, అర్థమై ఉంటుంది కదండి మేడం మీకు, ఆడోళ్లకు కష్టమైన ఆ మూడు రోజుల్లో కడుపులో నొప్పి ఉన్న కనిపించనీయకుండా, ఇబ్బంది పడుతున్నా విసిగించుకోకుండా, ఇబ్బంది పడుతున్నా విసిగించుకోకుండా, పంటి కింద నొప్పి పట్టి పెదవి మీద నవ్వు పెట్టే మహిళా కండక్టర్లకు వందనం, ఓర్పు నేర్పున్న మగువలకు మరి మరి వందనం, మహిళా కండక్టర్లకు వందనం.
అర్థమైంది. అయింది.
ఇలా రాసుకున్నాను మేడం.
మహిళా కండక్టర్లకి ఈ పాట అంకితం.
అవును మేడం.
ఆ!